నేను డాక్టర్ శ్రీనివాసరావు చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము చెప్పే టాపిక్ వచ్చేసి డయాబెటీస్. దీన్నే ఆయుర్వేదంలో ప్రమేహ అంటాము, మధుమేహం అంటాం. అంటే మనకి ఎట్లా ఆయుర్వేద మోడర్న్ టర్మాలజీలో డయాబెటిక్ వన్, డయాబెటిక్ టూ అంటాము. అంటే ఈ షుగర్ అనేది పెద్దవాళ్ళల్లో వచ్చేది డయాబెటిక్ అంటారు, చిన్నపిల్లలు వస్తే డయా జువెనైల్ డయాబెటీస్ అంటాం. సో వీటికి అసలు కారణాలు చూసుకుంటే డయాబెటీస్ అనేది మనందరికీ తెలిసింది, ఇది జెనెటిక్ ఫ్యాక్టర్. అంటే పేరెంట్స్ ఇద్దరికి ఫ్యామిలీలో ఉన్నప్పుడు పిల్లలకి అంటే వాళ్ళ జనరే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఒక థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. అలా అని కంపల్సరీ రావాలని లేదు, బట్ ఒక thirty to forty percent of chances అయితే ఉంటాయి. మన లైఫ్ స్టైల్ని మనం ఎంత బాగా చూసుకుంటాం, మన ఇమ్యూనిటీని ఎంత కాపాడుకుంటామో దాన్ని బేస్ చేసుకునే లేటెస్ట్ స్టేజ్లో మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ మీదనే ఆ డయాబెటీస్ వస్తుందా రాదా అనేది ఉంటుంది. ఇంకో కారణం చూసుకుంటే ఏంటంటే ఆయుర్వేదంలో దీనికి చక్కగా ఒక శ్లోకం చెప్పబడింది. అదే అస్యాసుఖం స్వప్నాసుఖం దదీమి గ్రామ్యోదకం. అంటే మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఫుడ్ అనేది కంట్రోల్ లేకుండా, ఎక్సర్సైజ్ లేకుండా తీసుకున్న వాళ్ళలో కూడా ఈ మెటబాలిక్ డిజార్డర్ అనేది చూస్తూ ఉంటాము. అయితే అలానే కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో లైక్ ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇన్సులిన్ అనేది బాడీకి సరిపడా రిలీజ్ చేయకపోవటం వల్ల కూడా ఈ షుగర్ ఎలివేట్ అవుతుంది. ఆ టైంలో కంట్రోల్ చేసుకోగలిగితే మానసికంగా అలానే ఈ ఫిజియలాజికల్గా కంట్రోల్ చేయగలిగితే పోస్ట్ డెలివరీ ఇది నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఇది కాకుండా ఇంకోటి స్ట్రెస్ రిలేటెడ్ డయాబెటీస్ కూడా చాలామంది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ చూస్తున్నాము. ఎందుకు స్ట్రెస్ రిలేటెడ్ అంటే స్ట్రెస్ వల్ల మన మెటబాలిజంలో చాలా మార్పులు జరుగుతాయి, హార్మోన్స్ అనేవి దెబ్బతింటాయి. సో తద్వారా మనం తీసుకునే ఫుడ్ అనేది ఈ షుగర్ కన్వర్ట్ అయ్యి స్టోరేజ్ అవ్వాల్సింది కూడా బ్లడ్లో ఉండిపోవటం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఎందుకంటే స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు చాలామంది మనం ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి కూడా ఇబ్బంది పడుతుంటాం, అంటే ఉత్సుకత చూపెట్టరు. మెయిన్గా చూసుకుంటే షుగర్కి మనం ఓవరాల్గా చూసుకుంటే ఎవరైతే లైఫ్ స్టైల్లో చాలా లేజీగా ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఫుడ్ ఇంటేక్ మీద కంట్రోల్ లేకుండా డిసిప్లైన్ లేకుండా ఉంటారో వాళ్ళలో మనం ఈ డయాబెటీస్ అనేది చూస్తుంటాం. అలానే మరి కారణాలు తెలుసుకున్నాము, ఎవరికి వస్తుందో తెలుసుకున్నప్పుడు కొన్ని మందుల వల్ల కూడా ఈ షుగర్ అనేది మనం జనరల్గా చూస్తూ ఉంటాం. అంటే కొన్ని అత్యవసర మెడిసిన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు, కొన్ని కాస్ట్ కార్టికోస్టిరాయిడ్స్ ఇలాంటివి తీసుకోవాల్సి వచ్చినప్పుడు కూడా షుగర్ అనేది ఎలివేట్ అవుతుంటుంది. మరి ఇవన్నీ తెలుసుకున్న తర్వాత దీన్ని కంట్రోల్గా చేసుకొని మన లైఫ్ స్టైల్లో ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా వెళ్ళడం ఎలా? కాంప్లికేషన్స్ అంటే మీరు చూస్తే షుగర్ అనేది మనందరికీ తెలుసు, ఫుడ్ రెండు మూడు రోజులు తినకపోతే మీ ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ కంట్రోల్ అవుతుంది. బట్ అది సొల్యూషన్ కాదు కదా, ఎన్ని రోజులు తినకుండా ఉంటారు. మనం తీసుకునే ఫుడ్ తీసుకుంటూనే మన శరీరం మెటబాలిజం, మన ఇన్సులిన్ అనేది ప్రాపర్గా ఫామ్ అవుతూ సర్క్యులేట్ అవుతూ ఉండి ఈ షుగర్ని స్టోరేజ్ అంటే అది బ్రేక్ డౌన్ చేసుకునేటట్టు చేయాలి. దానికి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మన ఫిజికల్ యాక్టివిటీస్ మీద తో పాటు మన డైట్ మీద కూడా మనకు ఒక అవగాహన రావాలి. అందరికీ మనకు తెలుసు, మన జఠరాగ్ని అంటే డైజెస్టివ్ ఫైర్ సరిగ్గా ఉంటే మనం తీసుకునే ఫుడ్ అన్నీ డైజెస్ట్ అయ్యి అన్నీ సక్రమంగా ఉంటాయి. ఎస్పెషల్లీ డై ఈ డయాబెటీస్లో ఏంటంటే మందాగ్ని అంటాము. అంటే ఈ ఫైర్ అనేది తగ్గిపోవటం వల్ల తీసుకునే ఫుడ్ డైజెస్ట్ అవ్వదు. దానివల్ల నీరసంగా ఉంది, కాళ్ళు పట్టేశాయి, పిక్కలు పట్టేశాయి, ఎప్పుడు నీరసంగా ఉంటున్నాం అనేది కాంప్లికేషన్స్ కొత్త కొత్త చెప్తుంటారు. అలానే కాకుండా క్రానిక్ డయాబెటిక్ వాళ్ళలో three years, four years, five years ఉన్న వాళ్ళల్లో మనం ఈ న్యూరోపతి అనేది అంటే ఐకి సంబంధించి, ఎందుకంటే షుగర్ అనేది ఏ నర్వ్ ప్రతి ఆర్గాన్కి మనకు నర్వ్స్ అవసరము. ఈ నర్వ్స్కి వెళ్ళే నర్వ్స్లో డ్యామేజ్ చేయడం చూస్తుంటాం. అలానే ఐకి వెళ్ళే నర్వ్ ఆప్టిక్ నర్వ్ని దాన్ని రెటినోపతి అంటాము, కిడ్నీస్ని నెఫ్రోపతి, ఇలాంటి ఈ ప్రతి అలానే కొలెస్ట్రాల్ కానివ్వండి, న్యూరోపతి అని కానివ్వండి, సెక్షువల్గానే ఇంతకుముందు చెప్పినట్టు సెక్షువల్ డిస్ఫంక్షన్స్ కానీ, ఇవన్నీ కూడా మనము ఈ షుగర్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో కంట్రోల్ ఉండదో దాని కాంప్లికేషన్స్ కంట్రోల్లో ఉన్న ఒక క్రానిక్ స్టేజ్ తర్వాత ఇవన్నీ చూస్తుంటాం. మరి వీటికి నేను ఇంతకుముందు చెప్పినట్టు సొల్యూషన్ మన డైట్ మీద కంట్రోల్, ఎక్సర్సైజ్తో పాటు ఆయుర్వేదంలో ఇప్పుడు మనకు చాయిస్ ఉన్నప్పుడు ఏంటంటే ఆయుర్వేద ఔషధాలు కూడా కొంచెం లాంగ్ రన్, ఎందుకంటే మెటబాలిక్ ప్రాబ్లం కాబట్టి ఏదో నెల రెండు నెలలు ఇస్తే కుదరదు. ఒక లాంగ్ రన్లో ఇస్తున్నప్పుడు ది ఆ మెటబాలిజాన్ని కరెక్ట్ చేస్తూ మన ఇమ్యూనిటీని పెంచగలిగితే మన శరీరం అనేది ఫుడ్ అండ్ మన లైఫ్ స్టైల్తో కూడా మనం షుగర్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం. కానీ ఆయుర్వేద మందులు ఎప్పుడైతే సజెస్ట్ చేస్తామో వీటి వల్ల ఒక బ్యాడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా బాడీకి ఇన్ఫాక్ట్ ఇమ్యూనిటీని పెంచే ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ దానికి మనము మధునాశిని అంటాము, అలానే ఆయస్కృతి అంటాము, ఇంట్లో మనకి ఈజీగా దొరికే మార్కెట్లో దొరికే త్రిఫలా చూర్ణము, ఇంకా చాలా మెడిసిన్స్ ఉంటాయి. అవి మీ వాతపైత్య కఫాలు మీ నాడిని చూసి మేము అడ్వైస్ చేస్తాం. వీటికి ఉండే గొప్ప గుణం ఏంటి అంటే మన షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తూ వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ని అరైజ్ చేస్తా రాకుండా మనకి హెల్ప్ చేసి నీరసము, నిస్సత్తువ, వీక్నెస్ ఇవన్నిటి నుంచి కాపాడుతూ ఎటువంటి కెమికల్ బేస్డ్ మెడిసిన్ కాకుండా దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ లేటర్ స్టేజ్లో రాకుండా కూడా హెల్ప్ చేసింది అవుతారు. అలానే వీటి గురించి ఇంకా మీరు తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి నన్ను కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.